ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
నకిలీ మద్యం తయారీని ఒక పరిశ్రమలా మార్చి దానిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలు హరిస్తున్న టీడీపీ నాయకుల వైఖరి, కూటమి ప్రభుత్వం మద్యం విధానాలకు వ్యతిరేకంగా YSRCP రణభేరి మోగించింది. పార్టీ అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్ ఆదేశాల మేరకు ఉద్యమ కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగా సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో భారీ ఎత్తున నిరసన ర్యాలీలు నిర్వహించనుంది. ఎక్సైజ్ శాఖ కార్యాలయాల ఎదుట నిరసన కార్యక్రమాలు, ధర్నాల అనంతరం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారులకు YSRCP నాయకులు డిమాండ్ పత్రాలు సమర్పించారు.
మరి ముఖ్యంగా ఈ కల్తీ మద్యాన్ని సప్లై చేస్తున్న విధానం కానీ ప్రతి ప్రాంతంలోన ప్రతి
బీర్లు కూడా కల్తీ చేస్తున్నారు కల్తీగాళ్ళు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో నకిలీ బీర్ యువకులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఓ వైన్ షాప్లో 3 బీర్లు కొంటే ఆ యువకులకు అందులో ఒక బియర్ నకిలీది వచ్చిందని ఆరోపిస్తున్నారు వాళ్ళు. వైన్ షాప్లోనే గ్లాస్లో పోయించి ఆ సేల్స్ మెన్ను నిలదీశారు. కల్తీ బీర్లు అమ్మి తమ ప్రాణాలు తీస్తారా అని వైన్ షాప్ సేల్స్ మెన్ను క్వశ్చన్ చేశారు.